నాగబాబు, ఇంద్రజ, ఖుష్భూ, అనసూయ భరద్వాజ్, రష్మీ గౌతమ్ సహా ఆనాటి జబర్దస్త్ టీమ్ లీడర్లు, కమెడియన్లు ఇలా అందరినీ ఒకచోట చేర్చింది మల్లెమాల. జబర్దస్త్ 12 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మెగా సెలబ్రేషన్స్ నిర్వహించింది. ఇందుకు సంబంధించిన ఓ ప్రోమోని ఇటీవలే రిలీజ్ చేశారు. నాగబాబు రీఎంట్రీ చూసి ఆడియన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. అయితే ఈ ప్రోమోలో జబర్దస్త్ విజయంలో ఒక జడ్జిగా ప్రముఖ పాత్ర పోషించిన రోజా మాత్రం కనిపించలేదు. అయితే నిజానికి కావాలనే రోజా ఈ కార్యక్రమానికి హాజరు కాలేదని తెలుస్తోంది. రోజా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కూడా జబర్దస్త్కు ఎప్పుడూ దూరం కాలేదు. అంతెందుకు, ఒక సందర్భంలో జబర్దస్త్ వల్లనే నేను ఎమ్మెల్యే అవ్వగలిగానంటూ ఎమోషనల్ అయ్యారు రోజా. ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఆమె జబర్దస్త్లో కొనసాగారు. మంత్రి పదవి వరించాక ప్రభుత్వం నుంచి వచ్చిన కొన్ని ఆంక్షల దృష్ట్యా జబర్దస్త్కి దూరం అవ్వాల్సి వచ్చింది తప్పితే ఎటువంటి కాంట్రవర్సీతోనో లేదా బెటర్ ఆపర్చునిటీ కోసమో ఆమె జబర్దస్త్ను వదిలిపెట్టలేదు. అలాంటి రోజా మల్లెమాల వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ 12 ఇయర్స్ రీయూనియన్ కి ఎందుకు రాలేదన్న ప్రశ్న ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది. అయితే తాజాగా ఈ ప్రశ్నకు సమాధానం దొరికింది. అదేంటంటే ఈ రీయూనియన్లో రోజా చాలా మంది తనకు శత్రువులుగా మారిన ఒకప్పటి మిత్రులను కలవాల్సి వస్తుంది. అందులో మొదటి పేరు నాగబాబు అనే చెప్పాలి. ఎందుకంటే రోజా వైసీపీలో ఉంటే నాగబాబు ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమిలో జనసేన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇక ఎన్నికల టైంలో రెండు ప్రత్యర్థి పార్టీల వారు ఒకరిని ఒకరు విమర్శించుకోవడం సర్వసాధారణం. కానీ తర్వాత ఆ విమర్శలను మర్చిపోవడం కాస్త కష్టమనే చెప్పాలి. దానికి తోడు ఏపీలో జనసేనకు వైసీపీకి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యర్థి పార్టీలలో ఉన్న తామిద్దరూ ఎదురుపడకపోతేనే మంచిదని రోజా భావించారట. అంతేకాదు, Roja Jabardasth షోలో ఉన్నంతకాలం ఎమ్మెల్యే హోదాలోనే ఉన్నారు. కానీ ఇప్పుడు ఆమె ఎమ్మెల్యేగా ఘోర ఓటమి చవిచూసిన నేపథ్యంలో వైసీపీ అంత ఘోరంగా ఓడిపోవడానికి ముఖ్య కారణమైన జనసేన అధినేత అన్నా నాగబాబుతో కలవడానికి రోజా కాస్త ఇబ్బంది పడ్డారని తెలుస్తోంది. కానీ వాస్తవానికి రోజా, నాగబాబు ఎన్నికల సమయంలో కూడా ఒకరిని ఒకరు ఎన్నడూ దూషించుకోలేదనే చెప్పాలి. నాగబాబు వైసీపీని టార్గెట్ చేసి విమర్శలు చేసుండొచ్చు. ఇక అదే సమయంలో రోజా జనసేనను, అలాగే ఆ పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసిన సందర్భాలు అనేకమున్నప్పటికీ వీరిద్దరూ మాత్రం ఒకరినొకరు వ్యక్తిగతంగా ఏనాడు దూషించుకున్న సందర్భాలు లేవు. ఏదేమైనప్పటికీ ఓడిపోయి ఉన్న ఈ పరిస్థితుల్లో మళ్లీ ఆ షోలో వారికి ఎదురు పడకూడదని భావించారట రోజా. అయితే ఇంకో ముఖ్యమైన విషయం ఇక్కడ ఏమిటంటే, కేవలం నాగబాబుని దృష్టిలో పెట్టుకుని మాత్రమే కాదు, అదే షోలో ఒకప్పుడు రోజాని ఆకాశానికి ఎత్తేసిన జబర్దస్త్ ఎక్స్ కంటెస్టెంట్స్ కి ఎదురుపడటం కూడా రోజాకి ఇష్టం లేదట. ఎందుకంటే హైపరాది, కిరాకార్పి వంటి వారు ఎన్నికల టైంలో రోజాని ఉద్దేశించి దారుణమైన కామెంట్స్ చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు కూడా. మరి అటువంటి వారికి మళ్లీ ఎదురుపడి ఒక షోలో పాల్గొనడం అంటే అది ఎవరికైనా కష్టమైన సవాలనే చెప్పాలి. మరి ఈ నేపథ్యంలోనే రోజా ఈ రీయూనియన్ కి దూరమైనట్లు తెలుస్తోంది.